హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్నైతే ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మా ఊర్లో అయితే అన్నసంతర్పణ జరుగుతుంది, ఇంకా అక్కడికే బయలుదేరాము. స్వామివారిని అయితే చాలా బాగా అలంకరించారు. ఇంకా భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. పెట్టిన అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అందరూ కూడా భోజనం చేస్తున్నారు. ఇంకా మేము కూడా తినేసాము. ఇంకా తినేసి అయితే ఇంటికి బయలుదేరిపోతున్నాము. ఇంకా జస్ట్ ఒక క్లిప్ అయితే షూట్ చేశాను.
హాయ్ చెప్పు. నోటితో మాట్లాడవా? హాయ్ అను.
హాయ్.
హాయ్. వద్దా? వెళ్ళిపోదామా? ఎక్కడ మన ఇల్లు? ఎటు వెళ్ళాలి? ఎటు? ఎక్క పిలు. అమ్మక్క పిలు. అమ్మక్క
అమ్మక్క
అమ్మక్క లేదా?
ఇంటి నుంచి కాలు బయట పెట్టేసరికి ఇంకా చెమటలు చెమటలు అనమాట. అందులోనూ మొన్నటి వరకు వర్షాలు వర్షాలు అని అన్నాము. సూర్యుడిని చూద్దామన్నా సరే రాలేదు. ఇంక ఇప్పుడైతే ఎండ మాత్రం 4-5 రోజుల నుంచి అసలు సమ్మర్లో ఉన్నట్టుంది. అసలు బయటికి వెళ్ళాలంటేనే ఇంకా చిరాకు చిరాకు వచ్చేస్తుంది. కానీ ఇలాంటప్పుడు కంపల్సరీ వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి, స్వామివారిని దర్శించుకోవాలి కాబట్టి మేమైతే వెళ్ళొచ్చేసాము.
హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఏం చేస్తున్నారు? లంచ్ చేశారా? మేమైతే టెంపుల్కి వెళ్ళాం కదా, ఇంకా అక్కడ భోజనం చేసేసి వచ్చేసాము. లంచ్ వెరైటీస్ అయితే వెజ్ కర్రీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మా వారు నేను అయితే చాలాసార్లు అనుకున్నాము చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి కర్రీస్ అనేసి. ఇంకా మేము వెళ్ళేసరికి 1:30 అలా అయిపోయిందండి టైము. ఇంకా అక్కడ భోజనం చేసి వచ్చేసరికి 2:30 అయింది. ఇంకా రాగానే పాపకి ఇంకా అప్పటికే నిద్ర వచ్చేస్తుంది. ఇంకా రాగానే అయితే పడుకుంది. ఇంకా నేను కొంచెం ఒక అరగంట అలా కొంచెం రిలాక్స్ అయ్యి ఇప్పుడు లేచేసరికి అయితే 3:30 అయింది టైము. ఇంకా మా వారైతే సోహితాన్ని తీసుకురావడానికి స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంకా ఈలోపు తీసుకెళ్ళి వచ్చేలోపు అయితే ఇంక నేను ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి ఒకసారి. అలాగే ఇప్పుడైతే టీ పెట్టేస్తాను. టీ పెట్టిన తర్వాత అయితే ఇంకా మా వారు వెళ్తారు సోహితాన్ని తీసుకురావడానికి. అవును, మీ ఊర్లో వినాయకుడి నిమజ్జనం అయిపోయిందా? భోజనాలు పెట్టారా అన్న సంతర్పణ నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మేమైతే పుష్టిగా కడుపు నిండా తిన్నాము భుజ గణపయ్య సన్నిధిలో. అన్న సంతర్పణ అయితే చాలా బాగా చేశారు. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడైతే అసలు చాలా రోజుల నుంచి ఏమీ లేవండి తినడానికి. అంటే స్నాక్స్ గట్టా పిల్లలకి ఏవో ఒకటి బయట నుంచి తెచ్చినవి అలాగే సరిపెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ టీ పెట్టేస్తున్నాను అనమాట. టీ మరుగుతూ ఉంది. ఇంకొక పక్క అయితే మోక్షితకి పాలు కూడా కాస్తున్నాను. ఇంకా తను లేచే టైం అనమాట. ఇంక ఈ టైంకి తనకి రెడీగా మిల్క్ ఉండకపోతే ఇంకేట్ చేస్తుంది. తనకి పాలు మాకు టీ కూడా పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అయితే పలకొట్టాను. ఇంకా కొబ్బరి అదంతా కూడా తీసి కడిగి ఇంకా రవ్వ లడ్డు చేద్దామని అయితే అనుకుంటున్నాను. 2-3 రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు అసలు.
ఇంక ఇక్కడైతే టీ తాగేస్తాము. మోక్షిత కూడా పాలు ఇచ్చాను, తను పాలు తాగుతూ ఉంటుంది. మేము టీ తాగేసి ఇంకా తన్ని కొంచెం ఎంగేజ్ చేయాలి, ఎందుకంటే పడుకుని లేచింది కాబట్టి ఇంకొంచెం తిక్క తిక్కగా చేస్తుంది. చూసారు కదా, ఇంకా మొదలు పెట్టేసింది ఏడుపు. ఏంటి అంటే వాళ్ళ డాడీ వెళ్ళిపోయారంట బండి మీద, తినని తీసుకెళ్లకుండా. అసలు ఎండ ఎలా ఉందండి, అక్కడికి కూడా మార్నింగ్ తీసుకెళ్తున్నారు, ఇంకా మధ్యాహ్నం కూడా తీసుకెళ్ళాలంటే ఇంకా కుదరదు, అదంతా హైవే రోడ్ కదా, ఇంకా అందుకనే మధ్యాహ్నం అయితే తీసుకెళ్లరు. ఒక్కొక్కసారి తినక ఆ మాటలు ఈ మాటలు చెప్పేసి అలా మర్పించేస్తాను. ఒక్కొక్కసారి మాత్రం మర్చిపోదు, ఇలా గుర్తు పెట్టుకొని తను వచ్చేంత వరకు ఏడుస్తూనే ఉంటుంది. ఇంకొంచెం సేపు మళ్ళీ కూల్ చేసేసి టీవీ పెట్టాను. టీవీ పెట్టి ఇప్పుడు నేను పక్క నుంచి లేచేసానంటే ఇంకా మళ్ళీ అలా కూడా ఏడుస్తుంది, నేను పక్క నుంచి లెగిసి వెళ్ళిపోయాను అనేసి. ఇంకా కామ్గా సైలెంట్గా అయితే లెగిసి కిచెన్లోకి వెళ్ళిపోతాను. రవ్వ లడ్డు ప్రాసెస్ అంటే చాలా సింపుల్, కానీ ఇంకొంచెం అదంతా కూడా కూల్ డౌన్ అయ్యి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు ఆ వేపిన అవన్నీ కూడా కొంచెం టైం స్పెండ్ చేయాలి, అంటే కొంచెం వెయిట్ చేయాలి. అది కొంచెమే లేట్ అనిపిస్తుంది, అక్కడ చేసే మనం పని ఏమీ లేదు, కానీ ఆ వెయిటింగే కొంచెం లెంతీలా అనిపిస్తుంది. ఇంకెక్కడైతే ఫస్ట్ నేను కొబ్బరికాయ పగిలి కొట్టేశాను, ఇదంతా కూడా ఒలిచేస్తున్నాను అనమాట. కొబ్బరికాయ ఈజీగా రావాలి అంటే, కొబ్బరి లోపలదంతా ఈజీగా రావాలి అంటే ఒకసారి స్టవ్ మీద పెట్టి కొంచెం కాల్చినా సరే వచ్చేస్తుంది. కానీ నాకు అలవాటే, ఎందుకంటే కొంచెం ముదిరింది అని అంటే కనుక ఈజీగానే వచ్చేస్తుంది కాబట్టి నేను ఇలాగే తీసేస్తాను, నాకు ఈజీగానే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే కొబ్బరి అంతా కూడా ఒలిచేస్తున్నాను. ఒలిచేసి ఒకసారి చిన్న చిన్న ముక్కలుగా కోసేసి ఒకసారి అయితే వాష్ చేసేస్తాను. కట్ చేసుకుని అయినా వాష్ చేసుకోవచ్చు, లేదా ఇలా పెద్ద పీసెస్గా ఉన్నప్పుడైనా కట్ చేసుకుని మామూలుగా వాష్ చేసుకుని అయినా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేయొచ్చు. ఇంక ఇక్కడైతే లవంగాలు తీస్తున్నాను అనమాట, ఎందుకంటే పంచదార ఒక బాక్స్లో ఉంది, ప్లాస్టిక్ బాక్స్లో, అంటే నేను స్టోర్ చేసే దాంట్లో కొంచెం ఎక్కువైందని ఇందులో పోసాను అనమాట. ఇది ప్రస్తుతానికి తీయట్లేదు, ఎక్కువ ఉన్నదే వాడుతున్నాను నేను మర్చిపోయి. ఇంకా దానికి చీమలు పట్టేస్తే దాంట్లో ఒక 7-8 లవంగాలు వేసేస్తున్నాను. ఆ లవంగాలు ఘాటుకి స్మెల్కి మళ్ళీ చీమలు పట్టవు అనమాట. పంచదారకనే కాదు, ఇంకా ఏవైనా పిండిలు ఉన్న రవ్వల్లో కూడా వేసేస్తాను, చీమలు గట్టా పట్టకుండా ఉంటాయని. ఇంకా ఇక్కడైతే ఒక గ్లాస్ అయితే ఉప్మా రవ్వ తీసుకున్నాను, దానికి ఒక కొబ్బరికాయ అంతా కూడా వేసేసాను. ఒక కొబ్బరికాయ తురిమిన తర్వాత ఒక గ్లాస్ అంత క్వాంటిటీ అవుతుంది. నేను పద్దాకా చేస్తున్నాను కాబట్టి ఇంకా అలా అనమాట. కొబ్బరికాయ కూడా తురిమేసుకున్నాను ఒక గ్లాస్ వరకు. ఇంక ఇక్కడ ప్యాన్ని తీసుకొని ఏదైతే ఉప్మా రవ్వ తీసుకున్నామో దాన్ని అంతా కూడా కొంచెం నెయ్యి వేసేసి వేపేస్తున్నాను అనమాట. తీసుకున్నది క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంది, అంటే నేను ప్యాన్ చిన్నది తీసుకున్నాను కాబట్టి అది కొంచెం ఎక్కువగా ఉంది, అందుకని సగం సగం క్వాంటిటీ వేసుకొని మొత్తం అంతా కూడా సిమ్లో పెట్టుకొని చక్కగా 2 సైడ్స్ కూడా మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ వచ్చి ఇదంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉప్మా రవ్వ అయితే ఫ్రై చేసుకుంటున్నాను.
ఇలా ఫ్రై చేసుకోవడానికి నాకు 5 to 6 minutes అయితే పట్టింది. కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉన్నాను. అసలు కొంచెం కూడా మాడలేదు కలరు. అలా ఉంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలా కలర్ కూడా చక్కగా ఉప్మా రవ్వ ఏ కలర్లో ఉంటుందో ఆ కొంచెం కలర్ షేడ్ అయ్యి అలా చూడడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆ ఉప్మా రవ్వని సైడ్కి తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాను కదా, ఈ కొబ్బరి తురుమంతా కూడా వేసేసి ఇప్పుడు ముద్దగా ఉంది కదా ఈ కొబ్బరి తురుము ఏదైతే ఉందో అది పొడి పొడిగా అయిపోవాలన్నమాట. అందాక మనం వేపుతూనే ఉండాలి. కొంచెం ఈ కొబ్బరి తురుము వేపేటప్పటికే టైం పడుతుంది. చూసారు కదా, ఇందాక ముద్దగా ఉంది, ఇప్పుడు కొంచెం పొడి పొడిలాడుతూ కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది. ఇలా ఉన్నప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇది కూడా కంప్లీట్గా చల్లారిపోవాలి. ఎందుకంటే మనం పంచదార డైరెక్ట్గా వేసేస్తాం కాబట్టి ఈ హీట్కి పంచదార కరిగిపోతుంది. అలా జరగకుండా ఉండాలి అంటే ఈ ఉప్మా రవ్వ కొబ్బరి తురుము అనేది చక్కగా కంప్లీట్గా రూమ్ టెంపరేచర్లకు వచ్చేంత వరకు చల్లారనివ్వాలి. ఇదిగోండి, ముందుగా అయితే నేను రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉప్మా రవ్వ ఈ రెండు కూడా చల్లారిపోయిన తర్వాత ఒక బౌల్ని తీసుకొని దాంట్లోకి ఉప్మా రవ్వ అలాగే కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. వేసేసి ఇంకా మనకి స్వీట్నెస్కి తగ్గట్టుగా అయితే పంచదారను వేసుకోవాలి. ఏ స్వీట్ రెసిపీ చేసినా సరే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ ఏదైతే క్వాంటిటీ తీసుకుంటామో దానికి ఒక గ్లాస్ క్వాంటిటీకి ఒక గ్లాస్ వరకు పంచదార అయినా లేదా బెల్లం అయినా సరే ఒక గ్లాస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట స్వీట్నెస్. ఇంకొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు గ్లాస్ కానీ అర గ్లాస్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాసే వేస్తాను. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వరకు పంచదార కూడా వేసేసి ఈ ఉప్మా రవ్వ, కొబ్బరి తురుము, పంచదార మొత్తం అంతా కూడా బాగా కలిసి కొబ్బరి తురుము పొడి పొడిగా అయిపోవాలి. అసలు ఎక్కడా కూడా ముద్దలా ఉండకుండా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే కాచి చల్లార్చిన పాలనైతే వేసుకుంటున్నాను. పాలు కూడా నార్మల్ రూమ్ టెంపరేచర్లకు వచ్చేసాయి, అస్సలు వేడిగా లేవు. ఈ పాలను కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. అస్సలు ఒక ఆ టీ గ్లాస్లో అర గ్లాస్ వరకు పడతాయి అంతే పాలు, అంతకు మించి పట్టవు. ఇంకా పాలు వేసేసుకొని టైట్గా అయితే ఉండ చుట్టేసుకోవాలి. నాకు అంత పర్ఫెక్ట్గా అయితే రావు ఉండలు చేయడం, ఏదో నాకు వచ్చినట్టయితే చేసేసాను. ఇలా చేసిన తర్వాత ఒక 5 to 10 minutes పాటు అలా గాలికి ఉంచుతాను. చెప్పాను కదా నాకు అంత పర్ఫెక్ట్గా రావు ఉండలు చేయడం అని. ఎక్కడైనా సరే కొంచెం మెత్తగా ఉన్నా సరే గాలికి ఇంకొంచెం టైట్ అవుతాయి అనేసి. ఇంకా ఇక్కడ చేస్తుంటే మా పిల్లలు అప్పటి వరకు చూడలేదు. ఇంకా సోహిత అప్పుడే వచ్చింది కాబట్టి ఇంకా ఆడుకుంటూ ఉంది మోక్షిత. తన హడావిడిలో పడి మర్చిపోయింది, చూడలేదు. చూసిందంటే ఇచ్చేంత వరకు వదలదు, అవ్వకుండానే ఇచ్చే ఇచ్చే అని ఏడుస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే చేసేసానండి రవ్వ లడ్డు, పిల్లలు కూడా పెట్టేశాను.
ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయిందండి. ఈవినింగ్ మంగళగిరి వెళ్దామని అయితే రెడీ అవుతున్నాము. ఇంకెలాగో అక్కడైతే చాలా బాగా ఉంటుంది, వినాయక చవితి బాగా చేస్తారనమాట. ఇంకెక్కడ పెట్టిన విఘ్నేశ్వరుని అవన్నీ కూడా చూద్దాము అనేసి అయితే తీసుకువెళ్తా అన్నారు మా వారు. ఇంకా అలాగే కొంచెం పని కూడా ఉంది, ఇంకా అందుకనైతే మంగళగిరి వెళ్తున్నాము. అక్కడ విఘ్నేశ్వరుడు.
పెట్టిన విఘ్నేశ్వరులు అన్నీ కూడా చూపిస్తాను, చూడండి.
ఒక్కడైతే మీకు కింద చేస్తారు సార్, మీరు
ఫస్ట్ చూపించిన విఘ్నేశ్వరుడేమో ఇప్పుడు మేము ఎక్కడైతే ఉంటున్నామో ఆ ఊర్లో ఉన్న విఘ్నేశ్వరులు అనమాట. ఇంకా స్ట్రీట్ స్ట్రీట్కి కూడా అందరూ పెట్టుకుంటారు కదా, అందులోనూ అపార్ట్మెంట్స్లో కూడా పెట్టుకుంటారు. ఇవన్నీ బయటి. ఇంకా మేము అలా చూసుకుంటూ వెళ్ళిపోయాము, ఇంకెక్కడా ఆగలేదు. ఇంకా లోపల మంగళగిరి మెయిన్ సెంటర్లో లోపల మార్కెట్లో అయితే కనుక చాలా బాగుంటుంది అని విన్నాము. ఇంకా అందుకని మా వారితో చెప్తే అవును తీసుకెళ్దాం అనుకున్నాను నేను కూడా అనేసి. ఇంకా సాయంత్రం సోహితకి డ్యాన్స్ క్లాస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా వెళ్తున్నాము. 8 అయిపోయింది, కొంచెం టెన్షన్ పడుతూనే ఉన్నాను. కానీ ఇంక ఇప్పుడు చూడకపోతే మళ్ళీ కుదరదు, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ నైట్ డ్యూటీ ఉంటుంది. ఇంకా అలాగా మనం చూద్దాం అనుకున్నప్పుడు స్వామివారు ఉండరు, కట్టేస్తారు కదా. ఇంక ఇదిగోండి చూడండి, అసలు చాలా హైట్లో ఉన్నారు, అసలు చాలా బాగుంది డెకరేషన్ అంతా కూడా. పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, ఆ డబ్బులతో చేశారు, చాలా బాగుంది. కానీ లోపలికి వెళ్దామంటే క్యూ ఉంది, అందుకే వెళ్ళలేదు.
భలే చేశారు, భలే. సోహి ఇట్రా. డబ్బులు ఎక్కువ ఉంటాయి కదా.
ఈ స్వామివారు ఇంకొంచెం ఫ్రంట్కి వస్తే ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడ అంతగా భక్తులైతే లేరు, అంటే మేబీ వచ్చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు దర్శనం చేసుకొని. ఇక్కడికి వచ్చేసరికి మేము 8:30 అయిపోయింది టైము. పూజలు అవన్నీ కూడా అయిపోయాయి. కానీ పంతులు గారు ఉన్నారు. అసలు ఎంత బాగున్నారో. అక్కడ రెండు ఫింగర్స్ మధ్యలో ఉన్న దండ చూసారు కదా, ఆ దండ నార్మల్గా మనం పట్టుకోవాలంటే చాలా పొడవుగా ఉంటుంది. అలాంటిది అంత పెద్ద దండ స్వామివారి మెడలో చేతులకి వేసేసరికి చాలా చిన్నగా అనిపించింది. అంటే మీరు అనుకోవచ్చు ఎంత పెద్దగా ఉందో విగ్రహం. మనకైతే వీడియోలో కొంచెం చిన్నగా కనిపిస్తుంది, కానీ అట్లీస్ట్ ఒక రూమ్ని లెక్కలో వేసుకుంటే దాంట్లోకి ముప్పావు వంతు వరకు ఉన్నారనమాట. అంత పెద్దగా ఉన్నారు విగ్రహం. థీమ్ కూడా చాలా బాగుంది, మొత్తం అంతా ఫారెస్ట్ థీమ్ లాగా.
చాలా బాగుంది.
ఏ మోక్షిత్,
హాయ్.
హాయ్.
దానికి రాక ఇలా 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 వెళ్ళాంగా, చూసాంగా జయగణేష్.
జనక పాపకి చెప్తుంది హాయ్.
ఇంకైతే మేము ప్రసాదం తీసుకున్నాం. ఇక్కడ కొంచెం పెద్దగా పెట్టారు, అంతా కూడా బాగుంది కాబట్టి అనుకుంటా 2 ప్రసాదాలు అయితే ఇచ్చారు. ప్రసాదాలు అయితే చాలా బాగున్నాయి. మేము తినేసి ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. పిల్లలకి ఇంకా నిద్ర కూడా వచ్చేస్తుంది. ఇప్పటికైతే టైం 9 అయిపోతుంది, 9 దాటిపోతుంది రండి. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి 9:30 అట్లా కూడా అయిపోవచ్చు. ఇదైతే ఓల్డ్ కన్స్ట్రక్షన్ హౌస్ అనమాట. చాలా బాగుంది చూడడానికి, పెద్ద విల్లా లాగా. ఇంక ఇక్కడ ఇంకొక విఘ్నేశ్వరులు, మనం వచ్చిన దారమ్మట వెళ్దామంటే మళ్ళీ ఇంకొక సైడ్ చూసుకుంటూ వెళ్ళొచ్చు అనేసి అయితే ఇంకా అలా అన్ని విఘ్నేశ్వరుల్ని కూడా చూసుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ప్రతి చోట ఆగాలి అంటే పిల్లలతో కుదరదు కదండి, అందుకని ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి.
ఇప్పటికైతే ఇంటికి వచ్చామండి. ఇప్పుడైతే టైం 10 అవుతుంది. వచ్చి ఆల్రెడీ ఒక పావు గంట అవుతుంది. ఇంకా పిల్లలకి కొంచెం ఫుడ్ పెట్టేసి వాళ్ళకి కొంచెం స్నానం అది చేపించేశాను. ఇంకా వాళ్ళైతే లోపలికి వెళ్ళిపోయారు, పడుకోబెట్టాలి. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు నా ఛానల్కి ఎంతో అవసరం. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మరి ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.